ఎప్పుడో అవతార పురుషులైనటువంటి వారు మాత్రమే ఎక్కడో ఎవరో ఒక్క శిష్యుడికి అవసరాన్ని బట్టి అలా అనుగ్రహిస్తారు. కాబట్టి అలా అనుగ్రహించాడు పతంజలి. అనుగ్రహిస్తే ఆయనకి మహాభాష్యం అంతా వచ్చేసింది. వచ్చేసి బ్రహ్మరాక్షసుడైపోతున్నానండి అంటూ బ్రహ్మరాక్షసుడు అయిపోయాడు. బ్రహ్మరాక్షసుడు అంటే ఏమిటండి అని మీరేం ఆశ్చర్యపోకండి. బ్రహ్మరాక్షసుడు ఎవరవుతారో తెలుసా? వేదం బాగా చదువుకుని, శాస్త్రం బాగా చదువుకుని ఈ రెండు పక్కన పెట్టేసి దారి దొంగతనాలు చేయడం, తప్పుడు పనులు చేయడం చేసిన వాడే బ్రహ్మరాక్షసుడు అవుతాడు. కాబట్టి ఇప్పుడు ఆయన బ్రహ్మరాక్షసుడు అయిపోయాడు. మరి ఇప్పుడు మహాభాష్య ప్రచారం ఎలా జరుగుతుంది? అందుకని పతంజలి అన్నారు, ఒక పని చెయ్యి, ఉత్తర భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ చిదంబరం వస్తూ ఉంటారు మహాభాష్యం నేర్చుకోవడానికి నా దగ్గరికి. ఇక్కడ వేదం చదువుకున్న వాళ్ళందరూ ఉత్తర భారతదేశం వెళ్ళిపోతుంటారు. అవతల నుంచి వచ్చేవాళ్ళు, యువతల నుంచి వెళ్ళేవాళ్ళు, వేదం చదువుకున్న వాళ్ళు అందరూ తిరుగాడేటటువంటి ప్రదేశం నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి ఒక పెద్ద వటవృక్షం. అక్కడ నాలుగు దారుల కూడలి ఉంది. అక్కడే వేదం చదువుకున్న వాళ్ళు, వ్యాకరణం చదువుకునే వాళ్ళు కలుసుకుంటారు. అక్కడ ఉన్న రావి చెట్టు మీద కూర్చో. వచ్చిన ప్రతి వేద పండితుణ్ణి నేను నీకు కొన్ని ప్రశ్నలు చెప్తాను, ఆ ప్రశ్నలు వేయి, సరి అయిన జవాబు చెప్తే వాడికి మహాభాష్యం నేర్పు. వాడు మహాభాష్యం నేర్చుకుంటాడు, నీ బ్రహ్మరాక్షసత్వం పోతుంది. పోయిన తర్వాత తపస్సు చేసుకో. నీకు అలాంటి శిష్యుడు దొరకనంత కాలం నీ ప్రశ్నకి జవాబు చెప్పకపోతే వాడిని నువ్వు తినేస్తుంటాడు. అంటే ఈయన వటవృక్షం ఎక్కి కూర్చున్నాడు. నర్మదా నదీ తీరంలో వటవృక్షం మీద కూర్చుని వచ్చే పోయే పండితులందరినీ మిమ్మల్ని ప్రశ్న అడుగుతానని అడిగేవాడు. వాళ్ళు పాపం తెల్లమొహం వేసేవారు, వేయగానే వాళ్ళని తినేస్తుండేవాడు. అలా కొన్ని సంవత్సరాలు అయిపోయింది. ఆ ప్రశ్నకి జవాబు చెప్పేవాడు దొరకలేదు. చూసి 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 పతంజలి అనుకున్నారు, వీడికి మహాభాష్యం ఇచ్చాడు, ఈ మహాభాష్యం పుచ్చుకునేవాడు కూడా దొరకట్లేదు. నేనే మళ్ళీ అవతార స్వీకారం చేసి మళ్ళీ నేనే అటువంటి శిష్యుడిగా పుట్టేసి వీడికి శిష్యుడిని అవుతాను నేను ఇప్పుడు. అయి నేను నేర్చుకుంటాను మళ్ళీ మహాభాష్యం నేర్చుకుని మళ్ళీ నేనే ప్రచారం చేస్తానని ఆయనే కాశ్మీర దేశంలో చంద్రగుప్త శర్మ అన్న పేరుతో పుట్టారు. పుట్టి అయితే పుట్టడం అంటే పుట్టారు కానీ అప్పటికి మహాభాష్యం మళ్ళీ జ్ఞాపకంలో ఉండదు, ఎందుకంటే ఉపాధి విడిచిపెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ గురుముఖతః నేర్చుకోవాలి. ఈ వటవృక్షం దగ్గరికి వచ్చారు. వచ్చేటప్పటికి బ్రహ్మరాక్షసుడు ఆపి ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. చిదంబరం వెడుతున్నాను అన్నాడు. దేనికని అడిగారు. పతంజలి దగ్గర మహాభాష్యం నేర్చుకోవడానికి. పతంజలి ఇప్పుడు లేరు, మహాభాష్యం అంతా నాకు ఇచ్చేశారు, నేను నీకు మహాభాష్యం ఇస్తాను, కానీ నేను అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్తావా అన్నారు. ఆయన గత జన్మలో పతంజలి కాబట్టి ఈయన అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పాడు. చెప్తే ఆయన పొంగిపోయి, ఇన్నాళ్ళకి దొరికాడు రా నేను అడిగిన శిష్యుడు, కాబట్టి నీకు నేను మహాభాష్యం అంతా చెప్పేస్తాను, కానీ ఇంకా బ్రహ్మరాక్షసుడిగా ఉన్నాడుగా ఆ వ్యగ్రత. కానీ రెండు నియమాలు, నేను మహాభాష్యం చెప్పినంత కాలము నువ్వు కదలకూడదు, నీళ్లు తాగుతాను, స్నానం చేస్తాను, నిద్ర వస్తోంది, అన్నం తింటాను ఇలా అనకూడదు.
నేను చెప్పినంతసేపు తలెత్తకుండా రాసేసుకుంటూ ఉండాలి. పెన్లో సిరా అయిపోయిందండి, లేకపోతే కాగితాలు అయిపోయాయండి, ఒక్కసారి వెళ్ళొస్తానండి అంటే నేను ఆపను. రాత్రి ఆపను, పగలాపను. నాకు ఎంతసేపు ఇష్టం అనిపిస్తే అంతసేపు చెప్తాను, అయిపోయే వరకు చెప్తాను. రాసుకుంటావా అన్నారు. అంటే విద్యార్థి అంటే ఎంత తాపత్రయం ఉండాలో చూడండి. ఆ చంద్రగుప్త శర్మ అన్నాడు, నేను అలాగే నేర్చుకుంటాను అన్నాడు. అంటే ఆయన అన్నాడు, కింద కూర్చుని చెప్పను, చెట్టు మీద కూర్చుని చెప్తాను, నువ్వు కొమ్మ మీద కూర్చుని వినన్నాడు. అమ్మ బాబోయ్ అలాగా, సరే పదండి అన్నారు. ఆయన చెట్టు ఎక్కారు, ఈయన చెట్టు ఎక్కారు. బ్రహ్మరాక్షసుడు కూర్చున్నాడు, ఈయన ఓ కొమ్మ మీద కూర్చున్నాడు. మొదలు పెడుతున్నాను పాఠం రాసుకో అన్నాడు. రాసుకో అంటే తెచ్చుకున్న కాగితాలు అయిపోతే, అందుకని ఆయన ఏం చేశాడంటే ఓ పెద్ద సంచి ఒకటి వేలాడగట్టి చెట్టుకి ఆయన భాష్యం చెప్తుంటే ఒక సూది కొమ్మ ఒకటి తీసుకుని తొడ కొయ్యడం, ఆ పుల్ల ముక్క నిత్తుట్లో ముంచడం, రావేకుల మీద రాయడం, సంచిలో పడేయడం. తలెత్తకుండా పద్నాలుగు రోజులు వ్రాశాడు మహాభాష్యాన్ని. పద్నాలుగు రాత్రులు పద్నాలుగు పగళ్ళు వ్రాసుకున్నాడు. రాసుకుని సంచి నిండా నింపాడు. నెత్తురంతా కారిపోయింది. మనుష్యుడు ఆకలి దాహం బడలిపోయాడు. అయిపోయింది ఆ అబ్బాయి, నీకు మహాభాష్యం అంతా ఇచ్చేశాను, చదువుకో, ఇప్పటికే నీకు చాలా వచ్చేసింది అన్నాడు. గురువుగారు కటాక్షించారండి అని అనలేక అనలేక నీరసంగా అన్నాడు పాపం. అన్న తర్వాత ఆయన ఎప్పుడైతే మహాభాష్యం ఇచ్చేశాడో ఆయన శాపం పోయింది, ఆయన మామూలు స్థితిని పొందేశాడు. గౌడదేశం నుంచి వచ్చి చదువుకున్నవాడు మందమతి కాబట్టి ఆయన్ని గౌడుడు గౌడుడు అనేవారు, పేరు కూడా తెలియదు. పెద్ద తెలివి తక్కువ వాడరా, బెంగాల్ నుంచి వచ్చాడనడానికి గౌడుడు గౌడుడు అంటూ ఉండేవారు. ఈ గౌడుడన్న పేరే ఆయనకు ఉండిపోయింది బ్రహ్మరాక్షసత్వం తర్వాత కూడా. ఆయన మహాభాష్యం ఇచ్చేశాను కాబట్టి ఇప్పుడు నేను తరించాలి, నాకు సరైన గురువు ఎక్కడ దొరుకుతాడు అని అడిగారు. ఉత్తరాన బదరికాశ్రమంలో శుకబ్రహ్మ ఉన్నారు, మీరు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఆత్మజ్ఞానం నేర్చుకోండి అన్నారు. ఈ గౌడుడు బదరికాశ్రమానికి వెళ్ళి శుకబ్రహ్మ పాదాలు పట్టుకున్నారు. అయ్యా నన్ను తరింప చెయ్యండి అని. శుకబ్రహ్మ అన్నారు, నీకు సన్యాసాశ్రమం ఇస్తాను, సన్యాసాశ్రమ స్వీకారం చేసి నువ్వు మహావాక్య విచారణం చేసి తత్వమునందు నిలబడి బ్రహ్మజ్ఞానివి కా అన్నారు. సరే ఇమ్మన్నారు. అంటే ఆయన సన్యాసాశ్రమ స్వీకారం చేశాడు. మహాభాష్యం ఇచ్చిన తర్వాత శుకబ్రహ్మ అనుగ్రహంతో ఆయన పెద్ద బ్రహ్మజ్ఞానిగా మారాడు. ఆయనే గౌడపాదులు. ఇంత తిరిగితే శుకబ్రహ్మ తర్వాత గౌడపాదాచార్యుల వారు అక్కడ వచ్చారు అప్పుడు. కాబట్టి నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం. ఇప్పుడు గౌడపాదుల వరకు వచ్చారు.
శంకరాచార్యులు వారికి గురువు గారు రావాలి. గోవింద్ర యోగీంద్ర మతాస్య శిష్యం గోవింద గోవింద భగవత్పాదులు రావాలి. గోవింద భగవత్పాదులు ఎక్కడి నుంచి వస్తారు? ఈ చంద్రశర్మ మీకు ఇందాక చెప్పే కదా రావ్యాకుల మీద వ్రాసుకున్నాడని. వ్రాసుకున్న ఆయన ఈ మూటంతా పట్టుకుని పాపం బయలుదేరాడు తన దేశానికి. కొంత దూరం వెళ్ళేటప్పటికి ఇక బడలిపోయాడు. ఇక నడవలేక ఆ మూట అక్కడ పడేసి ఆదమరిచి నేల మీద పడి నిద్రపోయాడు. నిద్రపోతే ఒక మేక వచ్చి కొన్ని ఆకులు తినేసింది అందులో. దాన్ని అజభక్షిత భాష్యము అంటారు. అది ఇప్పటికీ లోకంలో ప్రచారంలో లేదు మహాభాష్యంలో. అది మేక తినేసింది, అందుకని ఆ భాగాన్ని అజభక్షిత భాష్యము అని పిలుస్తారు. ఇక మిగిలిన భాష్య భాగం మిగిలింది. ఎక్కడ ఇది పోతుందో, ఎవరైనా మనుష్యులు ఇల్లు కనపడే వరకు దీన్ని ఈడుచుకుపోదామని పాపం అలాగే పట్టుకుని తీసుకెళ్లి ఆ మూట ఒక వైశ్యుల ఇంట్లో పెట్టి, అయ్యా నేను పడుకుంటాను లేపకండని పడుకుని నిద్రపోయాడు. ఎంత నిద్రపోయాడంటే అన్నానికి లేవాయా అన్నా లేచేవాడు కాదు. అప్పటికే ఇలా అయిపోయాడు, సన్నహ ఇక ప్రాణోత్క్రమణం అయిపోతుందేమో అన్నట్టు అయిపోయాడు. ఆ ఇంటి యజమాని వైశ్యుడికి ఒక కూతురుంది. ఆమె ఈ పిల్లవాడి తేజస్సు అందచందాలు చూసి ఆయన్ని మోహించింది. ఎలా అయినా ఈ పిల్లవాడిని బతికించాలని చెప్పి ఆమెకి వైద్యం తెలుసు. ఆమె పెరుగన్నం మెత్తగా చేసి అతని పొట్ట మీద రోజు రుద్దేది కొంతసేపు. ఆ రోమకూపములు ఈ పెరుగన్న సారాన్ని పీల్చుకుని ఆ పిల్లవాడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా శక్తి పుంజుకుని ఓ రోజు తెలివి వచ్చింది. తెలివి వస్తూనే ఆయన అన్నాడు, నా ఆకులు ఉన్నాయా అన్నాడు. అక్కడే ఉంది నీ ఆకుల మూట అందావిడ. అంటే అదే మహాభాష్యం అమ్మా, నా మూట ఇచ్చేయని ఆ మూటటుకు బయలుదేరిపోయాడు. అంటే ఆ పిల్ల వచ్చింది, ఎక్కడికి వెళ్ళిపోతావు, నీ పొట్టకి పెరుగన్నం రాసి బతికించింది నువ్వు వెళ్ళిపోవడానికి కాదు, నన్ను పెళ్ళాడని. ఆయన అన్నాడు, నాకు పెళ్ళేందుకు, నేను మహాభాష్య ప్రచారం చెయ్యాలి శిష్యులకి, వెళ్ళిపోతానన్నాడు. అంటే వైశ్యుడు వచ్చి అన్నాడు, నా కూతురు కష్టపడి బతికించింది, నిన్ను భర్తని చేసుకుందాం అంది, వెళ్ళిపోతానంటావేమిటి? రాజుగారి దగ్గరికి వెడదాం, రాజుగారు ఏం చెప్తే చేద్దాం పదన్నాడు. అంటే ఈయన ఆకుల మూటట్టుకుని రాజుగారి దగ్గరికి బయలుదేరాడు. ఈ వైశ్యుడు ఈ చంద్రగుప్త శర్మని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. ఈయన మీద ఫిర్యాదు చేసి విచారణ చేయించడానికి. రాజుగారు సింహాసనం మీద కూర్చుని చూశాడు ఆ వస్తున్న పిల్లాన్ని. అబ్బా ఎంత తేజోమూర్తిరా, నాకున్న ఒక్కగానొక్క కూతురికి పెళ్లి చెయ్యాలనుకున్నా, వీడిని చూస్తే చాలా గొప్పగా ఉన్నాడు, వీడికిచ్చి పెళ్లి చెయ్యాలనుకున్నా. ఉన్న వైశ్యకన్య చాలక క్షత్రియ కన్య ఒకటి బయలుదేరింది. కానీ ఈయన చూస్తే బ్రహ్మ తేజస్సుతో ఉన్నాడు, బ్రాహ్మణుల్లా ఉన్నాడు. ఈ పిల్లవాడికి క్షత్రియ కన్యని ఇవ్వచ్చా అడుగుదామని ప్రధానమంత్రిని పిలిచాడు. ఆ ప్రధానమంత్రి బ్రాహ్మణుడు. ఏమయ్యా మంత్రి, అదిగో ఆ పిల్లవాడిని చూడు, వాడికి నా కూతురుని ఇవ్వచ్చా అన్నాడు. ఆ పిల్లవాడిని ఇలా చూసి, అబ్బా ఎంత తేజోమూర్తి, నాకున్నది ఒక్క కూతురు, నా కూతురుని ఇస్తే బాగుండని మంత్రి గారు అనుకున్నాడు. చంద్రశర్మ అనుకున్నాడు, ఇదంతా ఏదో ఈశ్వరానుగ్రహంలా ఉందిరా, ఇక ఎలా జరిగితే అలా, మనం ఏమీ పెట్టుకోవద్దు పూచి అనుకున్నాడు.
ఇప్పుడు మంత్రి గారు అన్నారు, అయ్యా పిల్లనివ్వచ్చు, కానీ ఒక్క నియమం ఉంటుంది. ఒక బ్రాహ్మణుడు ఏకకాలమునందు చేసుకోవాలి అంటే నాలుగు వర్ణములను చేసేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు నాలుగో పిల్లని కూడా చూసేద్దాం అన్నారు. అంటే ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఉండి ఆ అంతఃపురానికి వెన్న తెచ్చే గొల్ల పిల్ల ఒకతుంది. ఆ పిల్లని కూడా నువ్వు చేసుకుంటావంటే అబ్బో ఇంత తేజోరాశి మహానుభావుడినే చేసుకుంటానంది. అబ్బాయి నేను తీర్పు చెప్తున్నాను, నువ్వు ఆ వైశ్య పిల్లని చేసుకోవలసిందే, కానీ అంతకన్నా ముందు ఇదిగో బ్రాహ్మణ పిల్ల, వైశ్య, క్షత్రియ ఇలా నలుగు నాలుగు వర్ణముల పిల్లల్ని కూడా చేసుకో, ఏకకాలంలో కూర్చోబెట్టి పెళ్లి చేసేస్తా అన్నారు. ఆయన అనుకున్నాడు, నా ఆకుల మూట జాగ్రత్తగా పెట్టండి చాలు, నలుగురిని చేసేసుకుంటారన్నాడు. నలుగురు పిల్లల్ని చేసేసుకున్నాడు, నలుగురితోనూ సంసారంలో ఉన్నాడు. మీరు ఒక మా మీరు వెంటనే నన్ను ప్రశ్న వేయచ్చు, ఏమంటే మరి ఇలా చేస్తే మరి ఆయన తేజస్సు పాడైపోదా అని. మీతో నేను ఒక్క మాట మనవి చేయవలసి ఉంటుంది, అంతకన్నా చెప్పడం కుదరదు, మీరు దాన్ని బట్టి పట్టుకోవాల్సి ఉంటుంది. అల్ప తేజస్సు అని ఉంటుంది, చాలా తక్కువ తేజస్సు. కొవ్వొత్తి వెలుగుతోంది అనుకోండి, దాని మీద చెంచాతో నీళ్లు పోస్తే నిధనం అయిపోతుంది. పెద్ద అగ్ని కాలుతోంది, చెంచాతో నీళ్లు పోస్తే నీళ్లు ఆవిరవుతాయి. అంతటి మహాతేజోమూర్తుల యొక్క తేజస్సు నశించదు వాళ్ళు చేసేటటువంటి కార్యముల చేత. అంటే నా ఉద్దేశం అలా అందరినీ చెయ్యమని కాదు, అది కొంతమంది కారణజన్ములకు చెల్లిందంతే. కాబట్టి ఆయన నలుగురితో నలుగురిని ఏకకాలమునందు వివాహం చేసుకున్నాడు. చేసుకుని నలుగురికి కొడుకులు పుట్టారు. పుట్టిన తర్వాత నలుగురికి మహాభాష్యం నేర్పాడు. అమ్మయ్యా నా పని పూర్తయిపోయింది, ఇప్పుడు నేను నలుగురు పిల్లలకి నేర్పేశాను నేర్పేశాను కాబట్టి ఇప్పుడు సంతోషంగా నేను మళ్ళీ ఆత్మస్థితిలోకి వెళ్ళిపోతాను. నేను పరమేశ్వరుణ్ణి తెలుసుకుని అద్వైతానుభూతి ఎందు నిలబడతాను. కాబట్టి నేను వెళ్ళిపోతున్నానని చెప్పి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నాకు ఏ మహానుభావుడు బ్రహ్మరాక్షసుడుగా ఉండగా మహాభాష్యం చెప్పాడో ఆయన శాప విమోచనమై తర్వాత నేను కూడా ఆత్మజ్ఞానం నేర్చుకుంటానని వెళ్ళిపోయాడు. ఆయన దగ్గరే ఉపదేశం పొందుతాను, ఆయన ఎక్కడున్నాడని అడిగాడు. ఆయన ఉత్తరాన బదరికాశ్రమానికి వెళ్ళి ఇప్పుడు గౌడపాదాచార్యుల వారన్న పేరుతో బ్రహ్మజ్ఞాని అయి హిమాలయ పర్వతాల మీద తిరుగుతున్నాడు, వెళ్ళమన్నారు. ఈయన ఈ చంద్రగుప్త శర్మ బయలుదేరి అదిగో ఆ గౌడపాదాచార్యుల వారి దగ్గరికి వెళ్ళాడు. ఆ హిమాలయ పర్వత శృంగముల మించి చూశాడు ఆయన ఆ వస్తున్న చంద్రగుప్త శర్మని. ఓహో, మన దగ్గర మహాభాష్యం నేర్చుకున్నవాడు ఆత్మజ్ఞానం నేర్చుకోవడానికి కూడా వస్తున్నాడు రా అని పొంగిపోయారు. పొంగిపోయి ఆ వచ్చినటువంటి పిల్లవాడికి ఆయన సన్యాసాశ్రమం ఇచ్చి గోవింద భగవత్పాదులు అని పేరు పెట్టారు. ఇందులో మీరు చమత్కారం గమనించాలి. శుకుడి వరకు తండ్రి కొడుకు, తండ్రి కొడుకు, తండ్రి కొడుకు. శుకుడి దగ్గర నుంచి ఇక ఋషి సంప్రదాయం కాదు, మనుష్యులు కానీ సన్యాసులు, సన్యాసాశ్రమం గురువుల్లోకి వచ్చారు. గౌడపాదాచార్యుల వారు, గోవింద భగవత్పాదాచార్యుల వారు. ఇప్పుడు గౌడపాదాచార్యుల వారు ఈ చంద్రగుప్త శర్మకి సన్యాసాశ్రమం ఇచ్చి మహావాక్యాల్ని ఉపదేశం చేసేటప్పుడు గోవింద భగవత్పాదులు అని పేరు పెట్టారు. ఇప్పుడు గోవింద భగవత్పాదులు అన్న పేరుతో ఆయన బ్రహ్మజ్ఞాని అయ్యారు. అయిన తరువాత గౌడపాదాచార్యుల వారు, శుకాచార్యుల వారు కలిసి, వ్యాసాచార్యుల వారు కలిసి మహానుభావుడైనటువంటి గోవింద భగవత్పాదులతో ఒక మాట చెప్పారు. పరమశివుడు అవతార స్వరూపంగా దిగుతున్నాడు భూమి మీదకి. అవైదికమైపోతోంది భూమండలమంతా. ఈ వైదిక మతాన్ని నిలబెట్టడం కోసమని పరమేశ్వరుడు సన్యాసాశ్రమ స్వీకారం చేసి వస్తున్నాడు. ఎంత తొందర తొందరగా వస్తున్నాడో తెలుసా? బ్రహ్మచారిగా కూడా ఆయన ఎక్కువ కాలం ఉండట్లేదు, అంత త్వరగా వస్తున్నాడు. అటువంటి మహానుభావుడు సశాస్త్రీయ సన్యాస స్వీకారం కోసమని, గురువుగారిని స్వీకరించడం కోసమని ఎక్కడో దక్షిణ దేశంలో కాలడీలో పుట్టి అక్కడి నుంచి బయలుదేరి ఉత్తర దిక్కున ఉన్నటువంటి బదరకాశ్రమానికి వచ్చేంత వరకు కూర్చుంటే ఆయనకి సమయం కొంత వృధా అవుతుంది. కాబట్టి మనం ముందుకెడదాం, ఆయన ముందుకు వస్తాడు. తొందరగా శంకరుల్ని కలుసుకుని అనుగ్రహించాలి. పైకి గురుస్వరూపంతో, ఆంతరమునందు ఆయనకి గురువై మనం తరించాలి. కాబట్టి రండి, వెంటనే గోవింద భగవత్పాద, నువ్వు శంకర భగవత్పాదులను అనుగ్రహించాలి కాబట్టి నువ్వు ముందుకు నడు. నువ్వు ఏ రావి చెట్టు కింద ఆ బ్రహ్మరాక్షస స్వరూపంతో ఉండగా గౌడపాదాచార్యుల వారిని కలుసుకున్నావో, ఏ చెట్టు మీద నువ్వు మహాభాష్యం నేర్చుకున్నావో అక్కడ నర్మదా నది ఒడ్డున ఉన్నటువంటి గుహలోనే కూర్చునుండు, శంకర భగవత్పాదులు వస్తారు. ఇప్పుడు గోవింద భగవత్పాదులు బదరికాశ్రమం నుంచి బయలుదేరి గోవింద భగవత్పాదులు ఆ గుహలోకి వెళ్ళి కూర్చున్నారు. శంకర భగవత్పాదుల యొక్క అవతారం రావాలి. వచ్చి ఆయన గబగబా ఎనిమిదో ఏడు వచ్చేటప్పటికే గోవింద భగవత్పాదుల దగ్గరికి వచ్చేయాలి. సన్యాసాశ్రమ స్వీకారము కొరకు అక్కడికి వచ్చి మహానుభావుడు మళ్ళీ లోకాన్నంతటినీ ఉద్ధరించి వైదిక మతాన్ని నిలబెట్టడం కొరకు. కాబట్టి ఇప్పుడు ఆయన ముక్తామౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా.